Nalgonda జిల్లా మిర్యాలగూడ మండలం గూడూరు గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలపై అధికారులు ఏర్పాటు చేసిన ప్రజాపాలన గ్రామ సభలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యేబత్తుల లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల అమలు కోసం గ్రామ సభ నిర్వహించి అభ్యంతరాలు, దరఖాస్తులను స్వీకరిస్తామన్నారు. లిస్టులో పేర్లు రానివారు ఎవ్వరూ అధైర్యపడాల్సిన అవసరం లేదన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల ఫలాలను అందింపజేస్తామని తెలిపారు.
మండల మున్సిపల్ కార్యాలయంలోని ప్రజాపాలన కేంద్రాల్లో దరఖాస్తు చేసుకోగలరు. అన్ని వివరాలు సేకరించిన తర్వాత అర్హులైన అందరికీ ఇల్లు మంజూరు చేయడం జరుగుతుంది. అయితే మొదటి సార్ రైతు రైతు భరోసా సార్. రైతు భరోసా కింద మన మన.
అర్హులు కాదు. ఇందిరమ్మ ఇళ్ళు కూడా ఇంకా ఏం ఫైనల్ కాలే, ఏం రాలేదు. మీ కాడ ఇప్పుడు మన దగ్గర మొత్తం ఒక వంద ఇళ్ళకి వచ్చినాయి అనుకోండి. ఈ వంద ఇళ్ళు నాలుగు సంవత్సరాలుగా విడగొట్టేసేసి గత సంవత్సరం సంవత్సరానికి నాలుగు దశల వారీగా ఇస్తారు. ఒకటేసారి ఫస్ట్ వికలాంగులు కానీ వితంతువులు కానీ వాళ్ళకి ఇస్తారు ఫస్ట్. తర్వాత మహిళలు ఎవరైతే స్థలం ఉందో వాళ్ళకి ఇస్తారు. దాని ప్రకారం రేషియో ప్రకారం ప్రతి వాళ్ళకి వస్తుంది. నాలుగు సంవత్సరాల్లో దశల వారీగా అన్ని క్లియర్ చేసే బాధ్యత తీసుకుంటుంది ప్రభుత్వం.